హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అంతరిక్షంలో కనిపించే వింతలు అద్భుతాలు అలాంటి మరెన్నో చిత్రాలను నాస విడుదల చేస్తోంది తాజాగా మరో అద్భుతమైన రహస్యాన్ని ట్వీట్ చేసింది అంతరిక్షంలో దేవుడి చెయ్యి అంటూ పోస్ట్ చేసింది ఏదేమైనా నాస విడుదల చేసిన తాజా చిత్రాలు మరోసారి ఆసక్తిని రేపుతున్నాయి చేతిని పోలిన ఆకారం లింగిపై దర్శనం ఇవ్వడం ఆ సుస్పష్ట ఆకారం వెలుగులు విరచిమ్మడం కొత్త ఊహలకు తావిస్తోంది మనం విశ్వం అద్భుతాలతో నిండి ఉంది దీని అందం అసమానమైనది కొన్నిసార్లు మనం దాని అందాన్ని చూడొచ్చు అమెరికన్ స్పేస్ ఏజెన్సీ నాసా తరచుగా విశ్వంలో కనిపించే చిత్రాలను విడుదల చేస్తూ ఉంటుంది ఇటీవల నాసా అటువంటి చిత్రాన్ని పంచుకుంది దీన్ని చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు ఈ చిత్రానికి హ్యాండ్ ఆఫ్ గాడ్ అని పేరు పెట్టింది ఇన్స్టాగ్రామ్లో యుఎస్ఎస్ స్పేస్ ఏజెన్సీ నాసార్ షేర్ చేసిన ఈ చిత్రాన్ని వేలాది మంది లైక్ చేస్తున్నారు అంతరిక్ష టెలిస్కోప్ ద్వారా తీసిన చిత్రాలను నాసార్ షేర్ చేసింది అంతరిక్షంలో దేవుడు చెయ్యి ఈ చిత్రంలో దాని నేపథ్యంలో నల్లని ప్రదేశం కనిపిస్తుంది అదే సమయంలో ఒక బంగారు నిర్మాణం ఇందులో కనిపిస్తుంది ఇది ఒక చేతిలో కనిపిస్తుంది నక్షత్రంలోంచి పుట్టుకొచ్చినట్లున్న ఈ చెయ్యి ఆకారానికి హ్యాండ్ ఆఫ్ గాడ్ గా పిలుస్తున్నారు దీనికి హ్యాండ్ ఆఫ్ గాడ్ అని పేరు పెట్టడానికి కారణం ఇదే ఈ నిర్మాణం శూన్యం నుంచి ఉద్భవించినట్లుగా కనిపిస్తోంది కొంత అత్యున్నత శక్తి దాని ఆశీర్వాదాలను ఇస్తున్నట్లుగా కనిపిస్తోంది బాహ్య అంతరిక్ష సౌందర్యాన్ని ఈ చిత్రంలో చూడొచ్చు చేతి ఆకారంలో ఉంటాయి ఈ బంగారు నిర్మాణం పల్సర్ ద్వారా విడుదలయ్యే శక్తి కణాలతో కూడిన నిహారిక అని నాసా తెలిపింది ఒక నక్షత్రం పెళ్ళిన తర్వాత పల్సర్లు మిగిలిపోతాయి ఈ పల్సర్ని పిఎస్ఆర్బి వన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ ఎయిట్ అని అంటారు దీని వ్యాసం సుమారు పంతొమ్మిది కిలోమీటర్లు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది సెకండ్కు ఏడు సార్లు తనంతట తానుగా తిరుగుతుంది అంత సంవత్సరాల దూరంలో ఉంది యుఎస్ స్పేస్ ఏజెన్సీ ప్రకారం ఈ చిత్రాన్ని నుస్టా స్పేస్ ఎక్స్రే టెలిస్కోప్ తీసింది ఈ చిత్రాన్ని తీసిన సమయంలో ఇది చెయ్యి కంటే పిడికిలిలా అనిపిస్తుందని పేర్కొంది యుఎస్ స్పేస్ ఏజెన్సీ ద్వారా ఈ చిత్రాన్ని షేర్ చేసిన తర్వాత ప్రజలు దానిపై వివిధ వ్యాఖ్యలు చేశారు ఈ చిత్రం గురించి చాలామంది తమ ఉత్సాహాన్ని చూపించారు చాలామంది దీనిని దేవుని చేతితో పోల్చారు తను ప్రజలతో పంచుకున్నందుకు కొంతమంది నాసాకు కృతజ్ఞతలు తెలిపారు ఇదిలా ఉంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ముఖ్యంగా విశ్వజనీన ఆధ్యాత్మిక సూత్రాలు సుగుణాలతో పాటు ప్రపంచంలోని గొప్ప విలువ కలిగిన ఉంటుంది విలువలు సుగుణాలు జాలి దయ విశ్వవిద్యాలయాల్లో శాస్త్ర సాంకేతికత విభాగాలను అభ్యసించే విద్యార్థుల హృదయాల్లో ఉండాలి సమస్యలో ఒక భాగం లేదా ఒక అద్భుతమైన సంపూర్ణ పరిష్కారంలో ఒక భాగంగా ఉండాలనుకుంటున్నారు తమను తామే ప్రశ్నించుకోవాలి ఇది కేవలం ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది కాబట్టి ధ్యాన సాధనకు వీరు కృషి చేయాలి దీనికోసం దైవనామాన్ని స్మరిస్తూ లేదా మంత్రాలు పూజా సేవలు వీటి ద్వారా సాధన చేయాలి ఇవన్నీ మనలోని లోతైన జ్ఞానాన్ని వెలికి తీయడానికి మార్గాలు ఇదే మనకు నిజమైన అవకాశాలు కలిగిస్తుందని సైంటిస్టులు చెబుతున్నారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయి